ఇవాళ కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారికి ఎందుకు వినతి పత్రాలు ఇచ్చిండు అని నేను అడుగుతున్న సన్నాసుల్లారా నేను ఎక్కడ పోయి ఇంట్లో తలుపులు మూసి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే చెవులో గుసగుసలు చెప్పలే ప్రధాన ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రిగా నా బాధ్యతను నెరవేర్చిన అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు మర్యాద ఇవ్వడం మన సంస్కారం అని నేను విశ్వసించిన నమ్మిన మర్యాద ఇవ్వడం మన బలహీనత కాదు మర్యాద ఇవ్వడం వల్ల మన గౌరవం పెరుగుతుంది దేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినం మన సమస్యల్ని ఎకరువు పెట్టినాం రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా సాకి పెట్టిరిగే దాకా ఉతికే బాధ్యత నేను తీసుకుంటా నరేంద్ర మోడీ తెలంగాణ అభివృద్ధిలో మనకు సహకరించకపోతే తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడతా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాటిస్తున్న మిత్రులారా మన మంచితనం చేతగానితనం కాదు మన మర్యాద మన ప్రాంతానికి మేలు జరగాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సంఘర్షణ వైఖరి ఉంటే అది చివరికి రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది సంఘర్షణ వైఖరి ప్రభుత్వాల మధ్యలో ఉండొద్దు అన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున భారత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చిన మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడినాం విఘ్నత ఉండాలి మన మీద మనకు విశ్వాసం ఉండాలి రాష్ట్రానికి ఏం దేవాలనో ఏం రావాల్నో నాయకుడికి అవగాహన ఉండాలి అందుకే విఘ్నతతో కూడుకున్న వినతి పత్రాలు ఈ దేశ ప్రధానమంత్రికి ఇచ్చినాం